దేవునికి నా వందనాలు. మీకందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈ దినమున ప్రవచించు వరము పొందినటువంటి ఫిలిప్పు కుమార్తెలను గురించి మనం జ్ఞాపకం చేసుకుందాము. ప్రవచించు వరము పొందినటువంటి ఈ యొక్క ఫిలిప్పు కుమార్తెలను గురించి మనము జ్ఞాపకం చేసుకుందాం. అయితే ముందుగా మనము పిలుపుని గురించి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఈ పిలుపు ఆది సంఘములో ఆహారం పంచిపెట్టుట కొరకు నియమించబడిన వారిలో ఒకరిగా ఉంటూ ఉన్నాడు. ఈ పిలుపు ఎవరనంటే ఆది సంఘంలో ఆహారం పంచిపెట్టుట కొరకు నియమింపబడినటువంటి వారిలో ఒక వ్యక్తిగా ఆయన ఉంటూ ఉన్నాడు. అయితే ఈ యొక్క అపోస్తల కార్యములు ఆరవ అధ్యాయము మూడు నుండి ఐదు వచనాల వరకు మనం చూసినట్లయితే అక్కడ ఏమని రాయబడి ఉన్నదంటే, అప్పుడు పన్నెండుగురు అపోస్తలులు తమ యొద్దకు శిష్యుల సమూహమును పిలిచి, మేము దేవుని వాక్యమును బోధించటం మాని ఆహారం పంచిపెట్టుట యుక్తము కాదు. కాబట్టి సహోదరులారా, ఆత్మతోనూ జ్ఞానముతోనూ నిండుకుని మంచి పేరు పొందిన ఏడుగురు మనుష్యులను మీలో ఏర్పరచుకునిడి, వారిని మేము ఈ పనికి నియమిస్తామని చెప్పి ఈ పన్నెండుగురు అపోస్తులు అంటూ ఉన్నారు. మేమైతే ఈ పని చేస్తూ ఆ పని మేము చేయలేము కాబట్టి వారిని నియమిస్తామని చెప్పి వాళ్ళు అంటూ ఉన్నారు. అయితే తర్వాత రోజున ఏం జరుగుతూ ఉన్నదంటే, వారు బయలుదేరి కైసరియా ప్రాంతానికి వస్తూ ఉన్నారు. ఆ పన్నెండుగురు ఏం చేస్తూ ఉన్నారంటే, వాళ్ళు బయలుదేరి ఈ కైసరయ అనే ప్రాంతానికి వాళ్ళు వస్తూ ఉన్నారు. కైసరయ ప్రాంతంలో ఎవరుంటూ ఉన్నారు? వాళ్ళు ఆ పన్నెండుగురు కూడా అక్కడ ఉంటూ ఉన్నారు. ఈ ఈ పిలుపు మంచి సువార్థికుడిగా ఉంటున్నాడు. ఈ పిలుపు ఎవరంటే ఈయన దేవుని సేవ చేయడానికి మంచి సువార్థికుడిగా ఈయన ఉంటూ ఉన్నాడు. ఈయనకు నలుగురు కుమార్తెలు ఉంటూ ఉన్నారు. ఎవరికి? ఈ యొక్క పిలుపుకు నలుగురు కుమార్తెలు ఉంటూ ఉన్నారు. వారు ప్రవ ప్రవచించే వారిగా ఉంటూ ఉన్నారు. అంటే ప్రవచనాలు అంటే జరగబోయేవి వాళ్ళు చెప్పేవారిగా, ముందుగానే చెప్పేవారిగా వాళ్ళు ఉంటూ ఉన్నారు. ఈ పిలుపు ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిగా ఉంటున్నాడు. ఈ పిలుపు ఎలాగున్నాడంటే, కొంతమంది దేవుని సేవ చేస్తూ ఉంటే వాళ్ళకి ఎన్నో ఆటంకాలు, సమస్యలు ఇవన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. కానీ ఈ పిలుపు అంట దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క సువార్త చేస్తూ ఉన్నప్పుడంట ఆయన దేవుని పరిచర్య చేసేటప్పుడు ఆయనకి ఎటువంటి ఆటంకాలు కూడా రాలేదంట. సామాన్యంగా సాఫీగా ఆయన యొక్క పరిచర్య దేవుని సేవలో సాగిపోతూ ఉంది. అయితే ఈనాడు అనేక మంది సువార్థికులు ఏం చేస్తూ ఉన్నారంటే, సువార్తను ప్రకటి ప్రకటిస్తూనే ఉన్నారు. అంటే సువార్థికులు ఉన్నారు కదా, నేను దేవుని సేవ చేయాలి, దేవునికే నేను అంకితం అయిపోవాలి అని చెప్పి కొంతమంది సువార్థికులు ఉంటారు. అయితే అలాంటి వారు దేవుని సువార్త ప్రకటిస్తూనే ఉండి వారి కుటుంబాలను కానీ, బిడ్డలను కానీ, భార్యలను కానీ వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు. అంటే ఎందుకంటే దేవుళ్ళలోనే నేను ఉండాలి, నాకు కుటుంబంతో అవసరం లేదు, బిడ్డలు అవసరం లేదు అనే వాళ్ళు కొంతమంది ఉద్దేశం అనేది అలాగ ఉంటుందంట, నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారంట. అయితే వారి కుటుంబాల విషయాలు, వారి బాగోగులు కూడా ఏమి పట్టించుకోవడం లేదు. దేవుని సేవ చేయడంలో వారు ప్రాధాన్యతను చూపించేవారిగా కొంతమంది ఉంటున్నారు. ఎప్పుడు కూడా కొంతమంది ఏం చేస్తూ ఉన్నారు, దేవుని సేవకే వాళ్ళు ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కానీ అటువంటి వాళ్ళు దేవుని సేవ కొరకు ప్ర ప్రయాసపడిన వారు ఎప్పుడు కూడా వాళ్ళు వెనక దేంట్లో కూడా వాళ్ళు వెనుకబడిపోయిన వారుగా ఉండడం లేదు. ఎప్పుడు కూడా దేవుని కొరకు ప్రయాసను ప్రయాసపడినటువంటి వారు ముందడుగు వేస్తూ ఉంటారు. ఆ విధంగా కొంతమంది సువార్థికులు దేవుని సేవ చేయడంలో ముందుకి వస్తూ ఉన్నారు. కొంతమంది అయితే దేవుని సేవ చేయడంలో వాళ్ళు వెనుకబడిపోతూ ఉన్నారంట. కానీ ఈ యొక్క ఫిలిప్పు ఏం చేస్తూ ఉన్నాడంటే ఈ యొక్క దేవుని సేవ చేయడంలో ఒక అద్భుతమైనటువంటి పరిచర్య ఆయన చేసే వ్యక్తిగా ఆయన ఉంటున్నాడు. అయితే ఈ యొక్క ఫిలిప్పు మంచి సువార్థికుడే. ఈ యొక్క ఫిలిప్పు మంచి సువార్థికుడే కాకుండా మంచి తండ్రిగా ఉంటూ ఉన్నాడంట. మంచి సువార్థికుడే కానీ అతను ఎలాంటి వాడంటే ఒక మంచి తండ్రిగా ఉంటూ ఉన్నాడు, మంచి తండ్రిగా ఆయన ఉంటూ ఉన్నాడంట. దేవుడు తనకిచ్చినటువంటి నలుగురు కుమార్తెలను, దేవుడు తనకు నలుగురు కుమార్తెలను ఇచ్చాడు. ఆ నలుగురు కుమార్తెలను దేవుని భయంలో పెంచుతూ ఉన్నాడంట. ఆయన ఎలాగ పెంచుతున్నాడు? ఇప్పుడు మన బిడ్డలనైతే మనము దేవుడు మనకు ఇద్దరినో ముగ్గురినో బిడ్డలను ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామంటే, కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ ఇష్టానుసారంగా బిడ్డలు పెరుగుతూ ఉన్నా కూడా పట్టించుకునేటటువంటి తల్లిదండ్రులు కాదు. కానీ మన బిడ్డలు ఒక బిడ్డ మాట వింటే ఒక బిడ్డ మాట వినరన్నమాట. ఆ విధముగా నా బిడ్డ దేవునిలో ఎదుగుతూ ఉన్నాడా లేదా అని కొంతమంది తల్లిదండ్రులు పరిశీలన చేసే విధముగా కూడా లేకుండా ఉంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఈ ఫిలిప్పు ఏం చేస్తూ ఉన్నాడంటే ఆయనకు నలుగురు కుమార్తెలు ఉంటూ ఉన్నారు. ఈ నలుగురు కుమార్తెలు కూడా ఎలాగుంటారంటే దేవుని భయంలో పెరుగుతూ ఉన్నారంట. దేవుని భయంలోనే, దేవుని క్రమశిక్షణలోనే ఆయన పెంచుతూ ఉన్నాడు. కానీ ఈనాడు అనేక మంది ఏం చేస్తూ ఉన్నారంటే కుమార్తె పుడితే, అంటే ఆడపిల్ల కానీ పుట్టింది అనుకోండి, ఆడపిల్ల పుడితే అంటే దేవుని మీద అలిగే వారిగా ఉంటూ ఉన్నారంట. అంటే వాళ్ళకేమంటూ ఉన్నారు, వారసుడు పుడితేనే వాళ్ళకి వాళ్ళకి మనసుకు తృప్తిగా ఉంటుంది. కానీ ఆడపిల్ల పుడితే ప్రతి ఒక్కరు కూడా ఎలాగ ఉంటూ ఉన్నారంటే వాళ్ళు భయపడేవారిగా ఉంటూ ఉన్నారు. ఎందుకంటే ఆడపిల్ల అంటేనే భయము అని చెప్పని. మగపిల్లవాడు అనుకోండి వాళ్ళ మనస్సు వాళ్ళ హృదయము సంతృప్తిగా ఉంటుందన్నమాట. అందుకే ఇప్పుడు గర్భంలో ఆడపిల్ల అని అనుకుంటే వాళ్ళు బాధపడుతూ ఉన్నారన్నమాట. అయితే ఈనాడు దేవుడు ఆడపిల్లని ఇస్తూ ఉన్నాడని చెప్పి, ఎందుకు ఆడపిల్లని ఇచ్చాడు, నేను అడిగాను కదా, నాకెందుకు దేవుడు ఆడపిల్లని ఇచ్చాడు అని చెప్పి బాధపడే తల్లిదండ్రులు.